Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం, మీరు కూడా మస్తు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు లాగ్ వచ్చేసి ఏంటి అంటే, చాలా రోజుల తర్వాత మేమైతే మార్కెట్కి వెళ్ళాం. ఎందుకంటే సమ్మర్ అంతా అక్కడనే ఉన్నాం కదా మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర. ఇంట్లో సామాన్యం లేకుండే కూరగాయలు కూడా ఎక్కువ వస్తలేవు ఊర్లలోకి. ఎందుకు వస్తలేవు అంటే ఈ మధ్యలో బాగా రేటు పెరిగినాయి కదా, ఎక్కువ సేల్ అయితే లేనట్టుంది, అమ్ముడు పోతున్నాయో లేవో, అందుకోసమని కూరగాయలకు కూడా బాగా రేట్ అయింది. బాగా రోజుల తర్వాత ఫస్ట్ టైం అంటే ఇప్పుడు స్కూల్ స్టార్టింగ్ రోజు స్టార్ట్ అయినప్పటి నుండి ఈరోజే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళ అల్లరి అయితే లేదు. ఇక టైంకి ఈరోజే మార్కెట్ అన్నట్టు మాకు, అందుకే మార్కెట్కి వెళ్ళి అయితే ఎన్ని సామాన్లు తెచ్చినాము. ఇగో ఈ ముళ్ళే సామాన్లేదే, ఇది సామాన్లే, ఈ కూరగాయలు, ఇవన్నీ కూరగాయలు. చూస్తే ఇన్ని అనిపిస్తుంది కానీ 3-4 వేలు అయితే పట్టయినాయి, ఇంకెక్కువనే అయినట్టు నేర్పడతలు. ఇక ఒక సోరకాయ తీసుకున్నాం. అంటే ఫస్ట్ టైం ఏమేమి తీసుకొచ్చినా చూపిస్తా. అంటే నిజంగా ఒక్కొక్కసారి ఏం లేకుండా అన్ని సామాన్లు అయిపోతాయి, అదేందో మళ్ళీ ఊరికి వచ్చేసరికి కూడా అన్నీ అయిపోయినాయి. అల్లం అది ఇది కొంచెం ఉండే కానీ అది కూడా ఖరాబ్ అయిపోయింది. అట్లా కూడా సామాన్లు అన్నీ పట్టినాయి, అన్నీ తీసుకురావాల్సి వచ్చింది. మళ్ళీ స్కూల్ స్టార్టింగ్ కదా, ఇక అవసరం ఉన్నాయి అయితే తీసుకొచ్చిన. అవసరం ఉన్నాయి తీసుకురావడానికి కూడా మంచిగానే అయినాయి 5,000. ఇవైతే ములక్కాయలు, సోరకాయ కూరగాయలు, సోరకాయ, అలసందకాయ, ఇంకోటి తోటకూర, బెండకాయలు తీసుకొచ్చినాం. ఇందులో నాకు అర్థం ఒకటి ఏంటంటే ఒక సమస్య వచ్చి పడ్డది. ఏంటిదంటే బెండకాయలు ఆగుతాయి కవర్లో కట్టి పెడితే, మాకు ఫ్రిడ్జ్ అంటే లేదు. ఫ్రిడ్జ్ లేకపోతే ఎంత బాధ. అలసందకాయ ఒక 2 రోజులు అయిందంటే ఇది మొత్తం పండు వారిపోతుంది, సోరకాయ గట్టి పడిపోతుంది, తోటకూర ఆగది. ఈ మూడు ఆగనియే తీసుకొచ్చుడైంది. ఇప్పుడు చూస్తే ఏది రేపు పండాలి అని చూస్తున్నా. సోరకాయ వండుదామంటే అలసందకాయ పండు వండిపోతే తోటకూర ఆగది, తోటకూర వండితే ఇది ఎక్కువ ఆగది, అలసందకాయ ఎక్కువ ఆగది, అలసందకాయ ఆగితే ఇది రెండు ఆగది. నిజంగా ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి, తప్పేటట్లేదు. కూరగాయల విషయంలో అయితే కొనుక్కొచ్చుడే అయ్యేటట్టుంది. కానీ పెట్టుకుందా అంటే ప్లేస్ కూడా లేదు మాకు. చిన్న రూమ్, ఇలా వీడియో చేసుకోవడానికి ఇంత అంత ప్లేస్ ఉంది. ఇంకో తోటకూర, ఈ తోటకూర కూడా ఎంత, 20 రూపాయలు అట తోటకూర. తోటకూర, ఈ సోరకాయ ఇవి ఎందుకు పడుతున్నా అంటే తమ్నైల్ చూపెట్టడానికి కోసం కూడా పడుతున్నా. ఇవన్నీ కూరగాయలు తీసుకొచ్చినాము చూడండి. ఇవైతే కూరగాయలు కొన్ని తీసుకొచ్చినాం, ఎందుకంటే ఇంట్లో కొంచెం దొండకాయ చెట్టు ఉంది, దొండకాయలు టమాటాలు అయితే తీసుకురాలి. టమాటా ఎట్లా అంటే 80 రూపాయలు అట కిలో, అందుకోసం అని టమాటాలు తీసుకురాలేదు.
ఎందుకంటే అవి కూడా బాగాలేవు, ఇక మాకు కూడా తీసుకురాబుద్ది కాలేదు. ఇక ఎప్పుడైనా మామూలుగా తగ్గితే ఎక్కువ అవి తీసుకొస్తాం కానీ సాటకైతే 100 రూపీస్ అట. ఈ ఒక్క ఏలు బట్టి లేవట్టచ్చు. ఎంత లైట్ వెయిట్ ఉందంటే బాగా లైట్ వెయిట్ ఉంది. దీనికి మేము మా మ్యారేజ్ అయినప్పుడు తీసుకున్నాం 2000 అంటే మ్యారేజ్ 15లో అయింది, 16లో ఒకటి సాట తీసుకున్నాం 2016లో 50 రూపాయలు. ఇప్పుడు 2024కి వచ్చేసరికి 100 అట. 90కి ఏమన్నా ఇవ్వలే ముసలమ్మ. ఇక మేము ఊరికి వచ్చేసరికి చెత్త సాట వలిపోయింది వర్షానికి. అటు ఒకటి చెత్త సాట తీసుకొచ్చినాం. ఆలుగడ్డ ఇవంటే కొంచెం స్టోర్ ఉంటాయి కదా, అందుకోసం మనం ఆలుగడ్డలు తీసుకొచ్చినాం. ఆలుగడ్డలకి ఎంత 40 రూపీస్ ఏమో, 40 రూపీస్ ఆలుగడ్డలు. ఇవి చేపలు ఎన్ని వేసుకొచ్చినాం. ఈ ఉల్లిగడ్డలు కూడా ఎర్ర ఉల్లిగడ్డలు అయితేనే 100కి 3 కేజీసా 4 కేజీసా 3. ఈ ఎర్ర ఉల్లిగడ్డలు 100కి 3 కేజీసేనా 4 కేజీసా 4 కావచ్చు ఇవి. మళ్ళీ తర్వాత అల్లం వెల్లిపాయలు, ఇంట్లో అల్లం అవి ఏం లేవు కాబట్టి ఈరోజు పొట్టు తీయాలి అల్లం వెల్లిపాయలు. ఇది ఎంత ఉంది చూడండి, ఇది అల్లం ఏమో పావు కేజీ, ఎల్లిపాయలు హాఫ్ కేజీ. ఈ ఎల్లిపాయలకు 100 రూపీస్ అట, పావు కేజీ 50 అట, 100 రూపీస్. ఇది 40 రూపీస్, 140 రూపీస్. ఇవి అల్లం వెల్లిపాయ చూస్తే ఇంత ఉంది, మస్తు రేట్లు పెరుగుతున్నాయి నిజంగా. నార్మల్గా మనం ఏం జాబ్ చేయక కూలి పని చేసుకుంటే వాళ్ళకైతే బాగా ఇబ్బంది అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం నెలంతా చేసిన పనులన్నీ నెల రోజులకు సరిపోయేటట్టు అయితే లేవు. ఎండిన ఫిష్లు ఇవేమంటారు బొమ్మిడీలు, ఇవైతే బొమ్మిడీలు కనిపిస్తున్నాయా? ఈ బొమ్మిడీలు ఏటి అట్టే ఊసిపోతుంది. ఈ బొమ్మిడీల దగ్గర ఒక ముసలమ్మ అయితే భలే చేసింది. ఏం చెప్పన్నా, 500 నోట్ ఇస్తే ఇది కాదు, ఇది మంచి నోటు కాదు, ఇది ఫేక్ నోటు, అంటే ఏమంటారు డూప్లికేట్ నోట్ అని తీసుకొని తీసుకోలే. ఆమె ఎట్లా అంటే ముసలమ్మ, కానీ డూప్లికేట్ నోట్ అని తీసుకోలేదు. ఆమెది ఒక వీడియో పెడతా అంటే అనేటప్పుడు ఇవ్వలే, నేను చీపులు తీసుకుంటాను అయినా డూప్లికేట్ నోట్ అని అయితే తీసుకోలేదు ఆ ముసలమ్మ. బాగా ఏజ్డ్ ఆమె అయినా కూడా అంత అబ్జర్వ్ చేసింది. ఆ నిజానికి అట్లనే ఉండాలి, ఎందుకంటే మోసం చేసేటోళ్ళు కూడా ఉన్నారు. ఇవి చిన్న ఫిష్లు, ఇది ఒక సంచి ఖాళీ. ఇక మళ్ళీ ఇవి ఉన్నాయి. ఇంట్లో కిరాణా సామాన్లు ఉన్నాయి. కిరాణా సామాన్ల దగ్గర 3000 అయినాయి. ఇన్ని రోజులు పనికి పోయింది కదా రాము, ఈ సగం పైసలు వీటికి అయిపోయినట్టు అయిపోయినాయి. ఇంకా వాళ్ళకి బుక్స్ తీసుకునే ఉంది, బుక్స్ టెక్స్ట్ బుక్స్ వీటికో 4-5 థౌజండ్ దాకా అయితే టెక్స్ట్ బుక్స్కి. ఇవి only note books, only note books. ఇవన్నీ ఇద్దరికి కలిపి నోట్స్ అని తీసుకొచ్చినాం. ఇంకేమన్నా అవసరం ఉంటే మళ్ళీ తీసుకోవాలి.
ఇంకా మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ అంతకుముందు ఉన్నాయి, సేమ్ నోట్స్ వస్తున్నాయి. ఇంతకీ పైన కవర్ డిఫరెంట్ డిఫరెంట్ ఏమంటే ఏనే వేయలేను, ఏవో కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇవి తీసుకున్న వీటికి 25 రూపీస్ కావచ్చు ఒకటి. అవి 20 దాకా తీసుకున్నాం నోట్స్ ఇద్దరికి కలిపి. ఇంట్లో సామాన్లు ఇవి సంతూర్ సోప్స్ ఒక సెట్. ఇవి ఈ సెట్కి ఏంటంటే 4 తీసుకుంటే ఒక సబ్బు ఫ్రీ అట. 5 వచ్చినాయి ఈసారి, 5 సబ్బులు. మిగతా సబ్బులు ఎన్ని? త్రిబుల్ ఎక్స్ ఎన్ని? డజనా? మరి ఇవి లోపల పడ్డాయి. ఇవి ఒక కేజీ చక్కెర. పాలు తీసుకొస్తున్నాం కదా, పాలు తీసుకొస్తే చక్కెర అయితే కంప్లీట్గా అయిపోయింది. అన్ని సరుకులు అయిపోయినాయి. ఎందుకు బాగా రోజులు అవుతుంది మేము కూడా షాపింగ్ కిరాణా సామాన్ తెచ్చుకోక. మధ్య మధ్యలో ఎత్తున్నాం కానీ ఒకటి రెండు తీసుకొచ్చినాం, అవి ఇంట్లో మంది అయిపోయినాయి. త్రిబుల్ ఎక్స్ సబ్బులు డజన్, ఎప్పుడైనా డజన్ 10 అట్లా తీసుకొస్తాం ఇవి కూడా. ఇంకోటి షాంపూల షీట్. సన్ సిల్క్ అయితే వాడుతున్నా, అంతకుముందు ప్యాంటీన్ వాడినా, ఇప్పుడైతే అది ప్యాంటీన్ ఏమైంది అంటే ఎందుకు వాడతలే అంటే అది 2 రూపీస్కి ఒకటి ఎప్పటి నుండో వాడతా, కానీ దాని క్వాంటిటీ సైజ్ అనేది ఇంకా తగ్గించారు. అప్పటికే నాకు 2 షాంపులు పెడితే సరిపోతాయి నా హెయిర్కి, ఇప్పుడు ఇంకా తగ్గించారు, 3 షాంపులు పెట్టాల్సి వస్తుంది. అంటే ఒక్క షాంపుకు 2 రూపీస్, అవి 3 షాంప్స్ పెట్టాల్సి వస్తుంది. అందుకోసమని ప్యాంటీనే మానేసినాను. హెయిర్ ఊడిపోతే ఊడిపోయినాయి కానీ ఇది 1 రూపీకి ఒకటి. మరి సైజ్ తగ్గించి రేట్ అయితే తగ్గియలే. ఇక అవి ఎన్నని పెడతాం, మన హెయిర్ అసలే ఇంత పొడుగు హెయిర్. ఇవే తీసుకొచ్చిన, ఇవి 2 పెడితే సరిపోతుంది. సైజు కూడా మంచిగా పెద్ద ఉంది, అంటే క్వాంటిటీ మంచిగానే వస్తుంది. ఇది సన్ సిల్క్, నేనైతే సన్ సిల్క్ వాడుతున్నా. మీరు ఎవరైనా షాంపూ రిజల్ట్ ఎట్లుందో చెప్పండి. నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నా, అంటే ఈ మధ్యలోనే వాడుతున్నా. ఇక బ్రష్లు అయితే ఒక 3 అయితే తీసుకొచ్చినాం. ఏదైనా స్పేర్లు ఏదైనా పొడగొట్టుకున్నా వాళ్ళు ఖరాబ్ చేసి ఏదైనా మర్చిపోయినా దొరకకపోయినా యూజ్ అవుతుంది. 3 బ్రష్లు అయితే తీసుకొచ్చినాం పిల్లల కోసం అని. ఇంకోటి ఒకటి పేస్ట్, మేమైతే ఈ పేస్ట్ వాడుతున్నాం ఈ మధ్యలో, కోల్గేట్ సాల్ట్. ఇంకోటి లైటర్ మొత్తం ఖరాబ్ అయిందని ఈ లైటర్ తీసుకున్నాం. ఒకటి షీట్ లాగా వచ్చి, ఒకటి ప్యాక్ లాగా వచ్చింది. అది ఎట్లా అంటే ఆఫర్ లాగా షాకును ఆలుగడ్డ ఇట్లా పొట్టు తీసేదానికి, కానీ అది వద్దు, అది బాగా రోజులు ఆగినట్టు అనిపించలే. మళ్ళీ ఇది వద్దన్న తర్వాత ఇది ఇచ్చింది లైటర్. ఇది ఎట్లా అవుతుందో ఎవరైనా వాడితే చెప్పండి. అది వద్దన్న వాళ్ళు ఇది ఇచ్చింది. దీనికి 100 కావచ్చు. అమ్మో 225 రూపీస్ ఉంది ఇది. పారాషూట్ ఎందుకంటే వాళ్ళకు రోజు నేనైతే కొబ్బరి నూనె పెడతా, అది కూడా అన్నీ అది మందారం పువ్వులు అవి ఇవి కలిపి పెట్టిన ఆయిలే వాడతా నేను ఎక్కువ. పిల్లలకు కదా పారాషూట్ అని పిల్లల కోసం అని తీసుకొచ్చిన చిన్న సైజ్ పారాషూట్.
పల్లీలు ఎప్పుడైనా పిల్లలకు పోపన్నం అట్లా ఒకవేళ ఉప్మా అట్లా వేయడానికి అయితే పల్లీలు తీసుకొచ్చినాం. ఇవి ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చినాం. వీటి బిల్లు ఎంతనో నాకు కూడా కాస్ట్ తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఒక షీట్లు వేసుకున్నారు, ఆ షీట్ ఇచ్చిరా లేదో తెలియదు, ఏవి ఎంతనో నాకు కూడా తెలియదు, రేటు తెలియదు. ఇంకోటి బల్పాలు. ఈ బల్పాలు ఎన్ని పూడలు తీసుకొస్తామో మా దీప్ అయితే రెగ్యులర్గా పడేసుకుంటూ వస్తూనే ఉంటాడు. బల్పాలు అందులో పెడతాము పడేసుకుంటాం, మళ్ళీ నెక్స్ట్ డే ఉన్నాయి కదా అని నేసిన మనం మర్చిపోయినాం అనుకో అక్కడ అసలు ఉండనే ఉండేదట. మళ్ళీ మమ్మీ నువ్వు బల్పం లేదు మేడం నన్ను కొట్టింది అంటాడు. ఇవైతే ఎక్కువ తీసుకొచ్చి పెడతా ఉంటాం. అవి కొన్ని ఉండగానే ఇది ఉండగానే మళ్ళీ ఎప్పుడన్నా పోతే మళ్ళీ తీసుకొస్తాం స్పేర్లా, అట్లా చేస్తారు మా వాళ్ళు. ఇంకోటి పాలల మక్కలు. ఇవైతే పిల్లల కోసం, పిల్లలు అంటే మనం కూడా తింటాం. ఇప్పుడు వర్షాకాలం కదా, ఏదన్నా పిల్లలకి ఈవినింగ్ టైంలో అట్లా పాలలు ఎంపిస్తే మాత్రం మంచిగా తింటారని పాలల మక్కలు తీసుకొచ్చినాం. ఇవి పావు కేజీకి 40 రూపీస్ ఏమో ఉన్నాయి. పిల్లల కోసం అయితే తీసుకొచ్చినాం. వర్షాకాలం మంచిగా యూజ్ అవుతాయి మనకు కూడా. ఎప్పుడన్నా తినప్పుడు చల్లగా కూల్ ఉంటాయి కదా వెదర్, అప్పుడు మంచిగా అనిపిస్తుంది అవి తింటే. అయ్యో పప్పు పోతుంది, అయ్యో పప్పు పోతుంది, ఒక కవరి పప్పు పోతుంది చేతిలో పట్టుకున్నా. ఇది పెసరపప్పు తీసుకొచ్చినాం. ఇది సడన్గా ఎత్తేసిరేమో పప్పు అయితే పోతుంది, రాలుతూ ఉంది. ఇక పప్పు రాలుతుంది, చేతి ఆగబట్టిన పప్పు ఒక కేజీ తీసుకొచ్చిన. ఈ మధ్యలో మాకైతే ఏం పప్పు లేవు, ఇది ఒకటి తీసుకొచ్చినాం. కందిపప్పు తీసుకుందాం అంటే పెసరపప్పు అన్నాడు, తొందర అవుతుందని. కానీ నాకు కందిపప్పు అంటే బాగా ఇష్టం. ఇది ఇవి అయిపోయినా వీటి కిరాణా సామాన్లు అవి చూస్తే కొన్ని కొన్ని తీసుకొచ్చినా కానీ బాగానే అయినాయి డబ్బులు అయితే. ఇది ఒకటి టేస్టీ గోల్డ్ ఆయిల్ అయితే ఒక టేస్టీ గోల్డ్ ఆయిల్ can అయితే తీసుకున్నాం బాగా రోజుల తర్వాత. ఈ మధ్యలో డబ్బులు కొంచెం అడ్జస్ట్ కాక ప్యాకెట్లే తీసుకొచ్చినాము. చిన్నది గింత పెద్ద చిన్నవి ఉన్నాయి కదా, చిన్నవి గింత పెద్దది. ఈ మధ్యలో అయితే బాగా ప్యాకెట్లే తీసుకొచ్చినాం, కానీ ఈరోజు మాత్రం ఇగో క్యాన్ తీసుకొచ్చినాం. ఎందుకంటే కొంచెం కొంచెం తీసుకొస్తే 15-20 రోజుల 15 రోజుల వరకు అయ్యపోతుంది అది, అంటే తొందర అయిపోతుంది కదా. 15 రోజులు కూడా వస్తుందో లేదో, ఇలా పోపన్నం అది ఇది చేస్తూ ఉంటాం కదా, అందుకోసం క్యాన్ అయితే కొద్ది రోజులు ఎక్కువ రోజులు వస్తుంది. టేస్టీ గోల్డ్ అయితే వాడుతున్నాం మేము. పప్పు కవర్ దీనిలో పోతా ఉంది, మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది కదా. ఇగో biscuit packet, Mom's Magic biscuit packet అయితే ఒకటి తీసుకొచ్చినాం. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు ఏదో ఒక్కటి కొనియాలనే ఫీలింగ్తోనే ఉంటారు. రెగ్యులర్గా ఎక్కువ బిస్కెట్స్ ఇట్లా తీసుకొస్తాం, ఈసారి అయితే ఇది తీసుకొచ్చినాం. ఎక్కువ డీమార్ట్కి వెళ్ళినప్పుడు 5-6 తోసులు ప్యాకెట్, చాక్లెట్ల ప్యాకెట్ వేస్తాము. కానీ ఈరోజు కిరాణా షాప్కి వెళ్ళినాం, అటు వెళ్ళలేదు, ఈ దగ్గరలో తీసుకున్నాం కాబట్టి ఇది తీసుకున్నాం. ఇవి ఇయ్యంగా కూడా కొనమంటారు, ఏం చేస్తారో తెలియదు వాళ్ళు, కానీ ఇవి ఉండాలి పిల్లలు ఉన్న కాడ ఎప్పుడైనా ఏడ్చినప్పుడు అట్లా ఇవ్వడానికి వాళ్ళు స్నాక్స్ ఉండాలి. ఒక చాక్లెట్ ప్యాకెట్ కూడా తీసుకుందాం అనుకున్నా కానీ అప్పటికి బాగా అవుతున్నాయి అన్నీ అనుకుని తీసుకోవాలి, మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకోవాలి.
ఇట్లా ఇయ్యంగా కూడా మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఏమైనా కొనిస్తారేమో అన్నట్టు ఆడ షాప్ కాడి మళ్ళీ వీళ్ళు స్కూల్ వ్యాన్ ఎక్కే కాడనే ఉందన్నట్టు షాపు. ఆడికి వంగనాళ్ళకి ఏదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తుంది. ఇవన్నీ అయితే ఇన్నే ఫ్రెండ్స్ ఇలా తీసుకొచ్చినాయి. ఇక పప్పు ఇంట్లో కూడా పోయింది సంచులు వేసిస్తే. అలాగ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే వ్యూస్ చాలా తక్కువ ఉన్నాయి. మీరు ఒక లైక్ ఇస్తే ఏమవుతుందంటే ఆ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ ఇస్తూ ఉంటుంది, రికమెండెడ్ అయ్యి వీడియో అనేది ఇంకొంతమందికి చూపిస్తుంది. అట్లా మనకు వ్యూస్ పెరిగే ఛాన్స్ ఉన్నాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.